ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కేంద్రాలను ఆధునీకరించామని రిటర్నింగ్ అధికారి ముక్కంటి, నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ తెలిపారు. ఏలూరులోని కట్టా సుబ్బారావు తోటలో ఆదర్శ పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. అదేవిధంగా చోడదెబ్బ ప్రాంతంలో దివ్యాంగుల పోలింగ్ కేంద్రం, సుంకరవారి తోటలో మహిళా ఉమెన్ మేనేజ్మెంట్ పోలింగ్ కేంద్రం, సాయినగర్లో యూత్ మేనేజ్మెంట్ పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాలను రిటర్నింగ్ అధికారి ముక్కంటి, కమిషనర్ వెంకటకృష్ణ, డిప్యూటీ కమిషనర్ రాధా, తహసీల్దార్ సుబ్బారావు పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ పోలింగ్ శాతం పెంచేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. దీనిలో భాగంగానే మోడల్ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని, మంచి వాతావరణం కల్పించామని, ప్రతి ఒక్కరూ ఓటును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
బస్ ఒకసారి ఇలాగ వచ్చండి, అందరూ ఇలాగ వచ్చండి.
విలువైంది. ప్రజలు వారి యొక్క ఓటుని వినియోగించుకోవటం కోసం, వచ్చేటువంటి పరిసరాలు శుభ్రంగా ఉండటం కోసం, ఆకర్షణీయంగా చల్లదనంగా ఉండటం కోసం ఎలక్షన్ కమిషన్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క ఆధునీకరణ పనులు చేయడం జరిగింది. మరి ఇవన్నీ చూసి ప్రజలు మరి ఎక్కువగా ఓటర్ టర్న్అవుట్ పెంచడం కోసం అందరూ వస్తారని, అందరూ కూడా వారి యొక్క ఓటు హక్కును ఉపయోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తారని ఆకాంక్షిస్తూ అందరూ కూడా 13వ తారీఖు నాడు వారి యొక్క ఓటును ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఈ ఎన్నిక సంబరం భారతదేశం మొత్తం కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ప్రజలందరినీ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరాలి. అంటే ఎక్కువ మంది మెజారిటీ పరిపాలనే ప్రజాస్వామ్యం కాబట్టి ఎక్కువ మంది ఓటర్స్ ఎన్నుకున్నటువంటి ప్రజాప్రభుత్వాలు ఏర్పడితేనే ప్రజాస్వామ్యం మరింత సుసంపన్నమవుతుంది. కాబట్టి అటువంటి సుసంపన్నమైనటువంటి ప్రజాస్వామ్యం ఏర్పడాలి అంటే ఎక్కువ మంది ఓటర్లు ఎన్నుకునేటువంటి ఆ ప్రజాప్రభుత్వం ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా ఓటర్ టర్నోవర్ రేటు దాదాపు 80% పైన ఉండాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చే సూచనల మేరకు అనేక కొత్త కొత్త న్యూ ఇనిషియేటివ్ చేస్తున్నారు. దానిలో భాగంగానే youth managed polling stations, PWD managed polling stations, women managed polling stations, model police stations అంటే ఇటువంటి యువత చేత.
విభిన్న ప్రతిభావంతుల చేత, మహిళల చేత ఆదర్శవంతమైన అనుసరణీయమైనటువంటి ఈ పోలింగ్ సరళిని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కూడా మనం మోడల్ పోలింగ్ స్టేషన్ని అందరూ చూస్తున్నారు. ఒక మంచి ఉద్దేశంతో ప్రజల్లో మంచి భావన కలగాలి, ప్రజాస్వామ్యం పట్ల మక్కువ కలగాలి అనేది, అదేవిధంగా నా ఓటే నా స్వరం అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మీ భావాలని, మీ యొక్క భావ వ్యక్తీకరణకి నిజమైనటువంటి మూలాధారం ఓటు కాబట్టి ఇటువంటి ఓటు హక్కును తప్పనిసరిగా అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాం. Thank you.